హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన ముందు వీడియోస్లో వివిధ రకాలైనటువంటి విద్యుత్ ఉత్పత్తుల గురించి మనం మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో న్యూక్లియర్ విద్యుత్ ఎలా తయారవుతుందనే విషయం గురించి క్లుప్తంగా వివరించుకుందాం. అయితే ప్రపంచం మొత్తం మీద ఉన్నటువంటి శక్తి వనరులు రోజు రోజుకు తగ్గిపోతున్నాయి. అయితే మీరు ఎప్పుడైనా విచిత్రంగా మీకు అనిపించట్లేదా, ప్రపంచం నడిపించే ఒక శక్తి చాలా చిన్న పరిమాణంలో మన ప్రపంచానికి సరిపోయేంత శక్తిని ఇవ్వగలదని, అలాగే కొన్ని గ్రాములు ఉన్నటువంటి ఒక మెటీరియల్ ప్రపంచాన్నే పేల్చివేయగలదని, ఇటువంటి ఆశ్చర్యం కలిగించే ఒక వనరు గురించి మనం మాట్లాడుకోవాలి. ఒక చిన్న అణువు అంత గొప్ప శక్తిని ఎలా ఉత్పత్తి చేస్తుంది, అసలు ఎలా సాధ్యమవుతుంది అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. న్యూక్లియర్ విద్యుత్ ఉత్పత్తి ఎలా జరుగుతుంది, దానికి సంబంధించినటువంటి భద్రతా నియమాలు ఏంటి, అసలు ఇది మన ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే దాని గురించి మనం తెలుసుకుందాం. అసలు న్యూక్లియర్ విద్యుత్ అంటే ఏంటి అనేది నుంచి మాట్లాడుకుంటే, న్యూక్లియర్ విద్యుత్ అంటే అణు విచ్ఛిత్తి వలన వచ్చే వేడి శక్తిని ఉపయోగించి విద్యుత్ ఉత్పత్తిని చేయడం. ఇందులో యురేనియం లేదా ప్లూటోనియం అనే పదార్థాలను ఉపయోగిస్తారు. వీటిలో ఉండే అణువులను పెద్ద పెద్ద ప్రాసెసర్స్లో విడదీయడం వల్ల, అంటే విచ్ఛిత్తి చేయడం వల్ల పెద్ద ఎత్తున శక్తి అనేది విడుదలవుతుంది. ఆ యొక్క శక్తిని మనం ఉపయోగించుకొని విద్యుత్ని తయారు చేయడమే ఈ యొక్క న్యూక్లియర్ ద్వారా విద్యుత్ ఉత్పత్తి అని అంటాం. ఓకే, ఇప్పుడు న్యూక్లియర్ ఉత్పత్తి ఏంటి అనేది తెలుసుకున్నాం. అయితే ఈ యొక్క న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ఎలా జరుగుతుంది, దానిలో ఉన్నటువంటి వివిధ వివిధ భాగాల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇందులో మొదటగా ఫ్యూయల్ రాడ్స్, ఈ యొక్క ఫ్యూ రెండవది కంట్రోల్ రాడ్స్. ఇక్కడ న్యూట్రాన్లు వేగాన్ని నియంత్రించడానికి ఈ యొక్క కంట్రోల్ రాడ్స్ను ఉపయోగించడం జరుగుతుంది. మూడవది మోడరేటర్. నీరు లేదా గ్రాఫైట్ వంటి పదార్థాలను న్యూట్రాన్లను నెమ్మదించడానికి, అంటే ఏదైతే న్యూట్రాన్లు విచ్ఛిత్తి అవుతున్నప్పుడు దాన్ని ఆ యొక్క శక్తిని నెమ్మదించడానికి, స్లో చేయడానికి ఈ యొక్క మోడరేటర్స్ని వాడతారు. నాలుగోది కూలెంట్. వేడి శక్తిని బహిర్గతం చేయడానికి నీరు, ద్రవ రూపంలో ఉన్నటువంటి సోడియం వంటి పదార్థాలను ఈ యొక్క కూలెంట్గా ఉపయోగిస్తారు. ఐదవది ప్రెజర్ వెజల్ మరియు రియాక్టర్ కోర్. అంటే ఈ యొక్క న్యూక్లియర్ రియాక్షన్ జరిగేది ఈ యొక్క ప్రెజర్ వెజల్ మరియు రియాక్టర్ కోర్లు అనమాట ఈ యొక్క ప్రాసెస్ జరిగేది. ఆరోది స్టీమ్ జనరేటర్. మనం ముందుగా చెప్పుకున్నటువంటి ఎక్కువ వేడి ఉత్పత్తి అయ్యి నీటిని ఆవిరిగా ఈ యొక్క స్టీమ్ జనరేటర్ను మారుస్తుంది అనమాట. ఆ యొక్క వేడి యొక్క నీటిని ఏదైతే వేడి వచ్చిందో దాన్ని నీటిని యూజ్ చేసుకొని ఆవిరిగా మార్చేదే ఈ యొక్క స్టీమ్ జనరేటర్. ఏడవది టర్బైన్ మరియు జనరేటర్. ఆవిరిని టర్బైన్ తిరుగుదల అంటే తిప్పుతుంది. ఆవిరి ఏదైతే ఉందో అది టర్బైన్కి వెళ్ళి తిరగడానికి, అలాగే యొక్క టర్బైన్ జనరేటర్కి కనెక్ట్ చేయడం వల్ల పవర్ అనేది, అదే విద్యుత్ అనేది ఉత్పత్తి చేయబడుతుంది. ఈ ఏడు భాగాలు మన యొక్క న్యూక్లియర్ విద్యుత్ ప్రొడక్షన్లో మెయిన్ పార్ట్స్గా మనం వివరించుకుంటాం. ఇప్పుడు ఈ న్యూక్లియర్ విద్యుత్ ఎలా తయారవుతుంది, దీని యొక్క ప్రక్రియ ఏంటి అనేది మాట్లాడుకుంటే, అందులో మొదటిది అణు విఘటన. అంటే అణు విఘటన అంటే న్యూక్లియర్ ఫిజన్ అని ఇంగ్లీష్లో అంటాం. రెండోది వేడి తరలింపు, దాన్నే హీట్ ట్రాన్స్ఫర్ అని అంటాం. మూడోది టర్బైన్ ఆపరేషన్. నాలుగోది జనరేటర్ ద్వారా విద్యుత్తుని ఉత్పత్తి చేయడం. ఐదోది కండెన్సర్ మరియు రీసైక్లింగ్ ప్రాసెస్. ఈ యొక్క ఉత్పత్తి ప్రక్రియలో ఈ యొక్క ఐదు ప్రక్రియలు అనేది ప్రధానంగా మనం చెప్పుకుంటాం. ఇప్పుడు ఈ ఐదు ప్రక్రియలు ఒకదాని తర్వాత ఒకటి ఈ యొక్క విద్యుత్ ప్లాంట్లో ఎలా జరుగుతుందో మాట్లాడుకుందాం. ఒక న్యూట్రాన్ అనేది యురేనియం యొక్క ఒక అణువుకు ఢీకొడుతుంది. ఆ యొక్క ఢీకొన్నటువంటి ప్రాసెస్లో అధికమైనటువంటి శక్తి వేడి రూపంలో ప్రొడ్యూస్ అవుతుంది. మరియు ఆ యొక్క రియాక్షన్ వల్ల మళ్ళీ న్యూట్రాన్స్ అనేది విడుదలవ్వడం జరుగుతుంది. ఆ యొక్క న్యూట్రాన్స్ తిరిగి మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ఇతర అణువులను ఢీకొట్టడం వల్ల మళ్ళీ రియాక్షన్ అనేది జరుగుతుంది. ఇలా ఫస్ట్ జరిగినటువంటి రియాక్షన్ నుంచి మల్టిపుల్ టైమ్స్ జరుగుతూ ఈ యొక్క ప్రాసెస్ ఒక చైన్ రియాక్షన్ లాగా జరుగుతూనే ఉంటుంది. దీన్నే మనము సూర్యుల్లో ఉన్నటువంటి ఫిజన్ రియాక్షన్ అని కూడా అంటాం. మనము ఈ యొక్క అణు విద్యుత్ ప్లాంట్లో చేసినటువంటి ఫిజన్ రియాక్షన్ ఏదైతే ఉందో, ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో సేమ్ సన్లో కూడా ఇదే ప్రాసెస్ అనేది జరుగుతుందన్నమాట. ఈ యొక్క ఢీకొట్టే ప్రక్రియలో ప్రొడ్యూస్ అయినటువంటి హై హీట్, అధిక వేడి అనేది ఈ యొక్క పైపుల ద్వారా స్టీమ్ జనరేటర్కి పంపడం జరుగుతుంది. ఈ యొక్క స్టీమ్ జనరేటరు వేడిని ఒక స్టీమ్ అంటే ఆవిరి కింద కన్వర్ట్ చేస్తుంది. ఎప్పుడైతే ఈ అధిక ప్రెజర్ ఉన్నటువంటి ఆవిరి ఒక టర్బైన్ ట్యూబ్ కనెక్ట్ చేసి ఆ ట్యూబ్ ద్వారా టర్బైన్ వరకు పంపుతారు. ఈ యొక్క అధిక పీడనం ఉన్నటువంటి ఈ యొక్క స్ట్రీమ్ ఏదైతే ఉందో ఆ టర్బైన్ స్పిన్స్ని తిప్పడం అనేది మొదలు పెడుతుంది. ఎప్పుడైతే టర్బైన్ తిరుగుతుందో అది మెకానికల్ ఎనర్జీ. ఈ యొక్క టర్బైన్ మెకానికల్ ఎనర్జీ అనేది జనరేటర్కు కనెక్ట్ చేసి ఉండడం వల్ల ఈ యొక్క జనరేటర్ అనేది ఈ మెకల ఈ యొక్క మెకానికల్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీ అంటే విద్యుత్ ఎనర్జీగా కన్వర్ట్ చేస్తుంది అనమాట. మీ అందరూ తెలుసు కదా, జనరేటర్ అనేది ఒక మెకానికల్ ఎనర్జీని విద్యుత్ ఎనర్జీగా మార్చడానికి ఉపయోగించినటువంటి ఒక ఎక్విప్మెంట్. ఇక్కడ ఈ యొక్క జనరేటర్ ద్వారా ఏదైతే power generation అవుతుందో దీన్ని మనం న్యూక్లియర్ ద్వారా ఈ యొక్క ఫిజన్ రియాక్షన్ ద్వారా ఈ యొక్క ఎనర్జీ ప్రొడ్యూస్ అయింది కాబట్టి దీన్ని మనం న్యూక్లియర్ విద్యుత్ ఉత్పత్తి అని చెప్తాం. అయితే ఇక్కడ ఈ ప్రాసెస్ power generation అయిన తర్వాత ఆవిరిని తిరిగి ఆ యొక్క ఆవిరిని రివర్స్ పంపించి దాన్ని మళ్ళీ అంటే కూల్ డౌన్ చేసి అంటే దాని టెంపరేచర్ తగ్గించి నీటి రూపంలో తీసుకొస్తారన్నమాట. మళ్ళీ ఆ నీటిని ఈ యొక్క రీసైక్లింగ్ ప్రాసెస్లో మల్టిపుల్ టైమ్స్ వాడుతూనే ఉంటారు. ఇవి న్యూక్లియర్ ద్వారా విద్యుత్ ఉత్పత్తి ఎలా జరుగుతుందని తెలుసుకున్నాం. అయితే ఈ యొక్క విద్యుత్ ఉత్పత్తిలో ఫిజన్ రియాక్షన్ అలాగే రేడియేషన్ యాక్ట్ ప్రాబబిలిటీ చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే రేపు ఏదైనా ఇష్యూస్ అంటే ఫైర్ రిలేటెడ్ కానీ యాక్సిడెంట్ రిలేటెడ్ కానీ ఉంటే ప్రజలకి అలాగే ఎన్విరాన్మెంట్కి చాలా దారుణమైనటువంటి నష్టాలు ఉంటాయి. అందుకని చెప్పి ఈ యొక్క పవర్ ప్లాంట్స్లో చాలా ఎక్కువ భద్రతా వ్యవస్థలు అనేది ఫిట్ చేసి ఉంటాయి. అయితే ఈ యొక్క భద్రతా వ్యవహారంలో ఈ యొక్క న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ఏంటి ఏంటి వాడతాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందులో మొదటిది ఆటోమేటిక్ షట్ డౌన్ సిస్టమ్, స్క్రామ్ అంటాం, ఎస్సిఆర్ఈఎం స్క్రామ్. ఇది కంట్రోల్ రాడ్ను అంటే యూజ్ చేసుకొని చైన్ రియాక్షన్స్ని ఎలా ఇమీడియట్గా ఆపాలి అనే దాని గురించి ఇది యూజ్ చేయడం జరుగుతుంది అనమాట. రెండోది రియాక్టర్ కంటైన్మెంట్ స్ట్రక్చర్. ఇది రియాక్టర్ చుట్టూ కూడా ఒక గట్టి భద్రత గల కాంక్రీటు స్టీల్ స్ట్రక్చర్ అనేది అమర్చడం జరుగుతుంది. మూడోది బ్యాకప్ కూలింగ్ సిస్టమ్. ఒకవేళ కూలింగ్ టవర్స్ సంబంధించినటువంటి పవర్ కానీ ఆగినట్లయితే చాలా దారుణమైన సిచ్యువేషన్స్ అనేది ఇక్కడ జరుగుతాయి. అందుకే పవర్ పోయినా సరే ఈ యొక్క కూలింగ్ సిస్టమ్స్ ఆగకుండా ఏదైతే కూలింగ్ ప్రాసెస్ ఉందో అది కొనసాగుతూనే ఉండడానికి ఈ యొక్క బ్యాకప్ కూలింగ్ సిస్టమ్స్ అనేది అమరుస్తారు. ఈ మూడు అత్యధికంగా ఈ యొక్క న్యూక్లియర్ పవర్ ప్లాంట్ యూజ్ చేసినటువంటి సేఫ్టీ సిస్టమ్స్. ఓకే, అన్నీ మాట్లాడుకున్నాం. ఇప్పుడు చాలా మందికి వచ్చే క్వశ్చన్స్, ఇందులో అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి. మొదటగా అడ్వాంటేజెస్ ఏంటి ఏంటి దీని వల్ల యూజెస్ అనేది మాట్లాడుకుందాం. ఒకటి, అత్యధిక శక్తి అనేది ఉత్పత్తి అవుతుంది చాలా చిన్న పరిమాణంలో యూజ్ చేసినటువంటి ఫ్యూయల్ ద్వారా. ఎందుకంటే మనం ఇక్కడ వాడేటువంటి యురేనియం కానీ లేదా ప్లూటోనియం కానీ చాలా చిన్న మొత్తాదులో మాత్రం వాడతాం, కానీ చాలా ఎక్కువ ఎనర్జీ అనేది మనం ప్రొడ్యూస్ చేయగలం. అది ఒకటోది. రెండోది గ్రీన్ ఎనర్జీ. కార్బన్ ఉద్గారకాలు చాలా తక్కువగా ప్రొడ్యూస్ అవుతాయి. అంటే థర్మల్ కానీ ఎనీ అదర్ ప్రాసెస్లో ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ కానీ మోనాక్సైడ్ కానీ అలాగే డస్ట్ కానీ ఎన్విరాన్మెంటల్ నాన్ ఫ్రెండ్లీ ప్రొడక్ట్స్ అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. కానీ ఇందులో గ్రీన్ ఎనర్జీకి సంబంధించిన ఎఫెక్ట్ అయినటువంటి తక్కువగా ప్రొడ్యూస్ అవుతాయని మాత్రం మనం చెప్పవచ్చు దీనికి అడ్వాంటేజెస్గా. మూడోది మౌలికంగా నూతన తరంగా ఉన్నటువంటి రియాక్టర్లు భద్రతా చర్యల ద్వారా, అంటే మోస్ట్ అడ్వాన్స్డ్ సేఫ్టీ ఫీచర్స్ అనేది ఈ యొక్క పవర్ ప్లాంట్స్లో ఉంటాయి. ఈ మూడు దీని యొక్క అడ్వాంటేజెస్గా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు డిసడ్వాంటేజెస్ అంటే దీని యొక్క నష్టాలు ఏంటని మాట్లాడుకుంటే రేడియేషన్ ప్రాబ్లం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది ఒక డిసడ్వాంటేజ్ మనం చెప్పుకోవచ్చు. రెండోది న్యూక్లియర్ వేస్టేజ్. ఏదైతే ఇక్కడ వేస్ట్ మేనేజ్మెంట్ అనేది ప్రాపర్గా చేయకపోతే చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. ఇది కూడా ఒక డిసడ్వాంటేజెస్గా చెప్పుకోవచ్చు. అలాగే యుద్ధోపయోగంగా వచ్చే భయం. చాలామంది ఏంటంటే చాలా దేశాలు నేను పవర్ ప్లాంట్స్ కోసమే ఈ యొక్క ప్లూటోనియం యురేనియం వాడుతున్నామని చెప్పేసి ఎక్కువగా ఆ యొక్క కంట్రీలోనే ఉత్పత్తి చేసి దాన్ని న్యూక్లియర్ వెపన్స్గా కూడా యూజ్ చేయొచ్చు. ఎందుకంటే యురేనియం టూ థర్టీ నైన్ కానీ దాన్ని ఎక్కువగా ఎన్రిచ్ చేసి టూ థర్టీ నైన్ అంటే ఎక్కువగా ఎన్రిచ్ చేసి నైంటీ పర్సెంట్ కానీ ఎన్రిచ్ చేయగలిగి ఈ యొక్క two two thirty nine two two thirty five కానీ టూ థర్టీ నైన్ ఎన్రిచ్ చేసి న్యూక్లియర్ బాంబ్స్ని కూడా మనం తయారు చేయొచ్చు. ఇది కూడా ఒక డిసడ్వాంటేజెస్గా చెప్పుకోవచ్చు. ఓకే, ఇప్పుడు భారతదేశంలో ఈ యొక్క న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ఎక్కడెక్కడ ఉన్నదో మాట్లాడుకుందాం. భారతదేశంలో న్యూక్లియర్ విద్యుత్ కేంద్రాలు ఇప్పటికే విజయవంతంగా నడుస్తున్నాయి. భవిష్యత్తులో ఇంకొన్ని ప్లాంట్స్ కూడా గవర్నమెంట్స్ అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి చూస్తుంది. అందులో ప్రజెంట్ ఉండి మాట్లాడుకుంటే కాక్రపార్ గుజరాత్లో ఒకటి ఉంది, అలాగే కూడంకుళం తమిళనాడులో ఉంది, ఇంకొకటి రావత్ భాటా రాజస్థాన్లో ఉంది, ఇంకొకటి నారాస్రాపూర్ కర్ణాటకలో ఉంది. యాక్చువల్గా ఇది ప్రతిపాదన అంటే యాక్చువల్గా ఇది ఆర్గనైజ్ చేశారు, ఇంకా స్టార్ట్ చేశారనమాట, ఇంకా ప్రొడక్షన్లోకి రాలేదు. ఇవనేది మెయిన్ ప్లాన్స్ ఇండియాలో. ఓకే బ్రదర్, అంతా బాగానే ఉంది, చాలా బాగా చెప్పారు. ఫైనల్గా ఇందులో వచ్చే ఒక ఇన్కమ్స్ అవుట్కమ్స్ మాట్లాడుకుంటే, కన్క్లూజన్ గురించి మాట్లాడుకుంటే ఇదంతా కూడా మనకి పవర్ జనరేషన్స్లో చాలా ఎక్కువ ఉండొచ్చు, కానీ తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రొడ్యూస్ చేయాలంటే న్యూక్లియర్ పవర్ ప్లాంట్ కన్ఫామ్గా ఉండాలి. ఒక పరంగా సేఫ్టీ ఇష్యూస్ ఉన్నట్టుగా సరే ఈ యొక్క సేఫ్టీ ఇష్యూస్ని మనం డెవలప్ చేసి సేఫ్టీ సిస్టమ్స్ అనేది ఇంకా బాగా అప్గ్రేడ్ చేసి న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ మనది ఆర్గనైజ్ చేయడం ప్రపంచానికి, ఎన్విరాన్మెంట్కి, అలాగే చాలా దేశాలకి చాలా తక్కువ ఖర్చుతో విద్యుత్ అనేది మనం ప్రొడ్యూస్ చేసి చాలా మందికి అందించవచ్చు అని మాత్రం మనం చెప్పొచ్చు. ఇదే న్యూక్లియర్ విద్యుత్ తయారు వెనుకున్నటువంటి విజ్ఞాన శాస్త్రం. అలాగే ఈ యొక్క వీడియోలో నేను చెప్పినటువంటి కొన్ని కొన్ని విషయాలు మీకు ఒకవేళ కొన్ని తక్కువ ఉండొచ్చు, కొన్ని ఎక్కువ ఉండొచ్చు. అవి ఏమైనా ఉంటే మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మీకు ఒకవేళ ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటే మా యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ అందరి ఫ్రెండ్స్కి కూడా ఈ యొక్క వీడియోని స్టూడెంట్స్ కూడా నేర్చుకోవడానికి ఈ వీడియోని పంపిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you so much.